ఏం చేస్తున్నారు మీరిద్దరు? బాటిలు నీళ్ళ బాటిల్ అని తీసుకుని నాయనా, నీళ్ళని దాగి బతాం మేము. మీరని తిన్నారు, మమ్మల్ని ఇంకా ఒక పొద్దు పెట్టి ఉపవాసం పెట్టినారు మీరు.
ఉండే బాటితా
ఏంది కత్తి,
నేను ఎవరికి surendra
నువ్వు డ్రెస్సుల మీద డ్రెస్సులు మార్చండి అలా. బా
బాటిదా బెంచి అలా బెంచ్ మీద ఉంది, బెంచ్ మీద ఇళ్ళ బాటి
ఏం చేస్తున్నారు మే మీరిద్దరు? ఏం చేస్తున్నారు?
బాటిల్ నీళ్ళు
ఆడుకుంటున్నాం.
అవి మీద గిజిగి కొట్లాడినట్టు కొట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అందరం కలిసి గుడికి అయితే వెళ్ళి దేవునికి
దయం.
తీసుకోకూడదట. కూర్చో.
చిన్నదినా వంత తింటున్నాను చిన్నది తొందరగా.
ఒరే తలా ఇంతరా అడదుడు ముందే ఆకలి కొన్న అన్నద పిల్ల మాదిరి చూస్తుంది. దమా దమా అస్మా. సో మొత్తానికి అయితే గుడికి అయితే వచ్చేసినాం. మో అస్మా నువ్వు రాయే.
నువ్వు ఊరుకుంటాడు, నువ్వు ఊరుకుంటావా? నీకు నోరు తుల్లుతులా అంటుంటుంది. ఎవరో శూలం పెట్టిండ్రు దేవతకి, ముక్కుబడి ఉంటుంది కదరా.
ఇద్దరా నువ్వు ఆడ పెట్టది కింద పడితే పాపం వస్తుంది నీకు. అది పెట్టు. మే నీకు మే బాబాకి పో, బాబాకి పో.
మరి ఎన్ని ఫ్యాన్ నిమ్మకాయలు తీసుకురా బతా, తీసుకురా, రెండు తీసుకురా.
ఏ కానీ నీళ్ళు తెచ్చావా? సరే అటు సైడ్ పోదాం బా.
నువ్వు దండ పెట్టుకున్నావా?
ఏం చేస్తున్నావు ఎలక మొక్క నానా?
మొక్కలు నాటుతున్నా పిల్లి మొక్క మోడా. మొక్కలు నాటుతున్నా. ఏం చేస్తున్నా? పూల మొక్క కలకంబర మొక్కలు వీకొచ్చుకొని నాటుకుంటున్నా.
ఇది అన్ని ఉండే కదా కలకంబర మొక్కలు, సరిపో నీకు నీ బిడ్డకవి.
అన్నీ నా ఇంటికాడ అందంగా ఉంటుంది. ఎవరైనా పూలు కావాలన్నా కూడా తీసుకొని పోతుంటారు.
ఏం ఆశ ఫ్రెండ్స్ ఈ ఆడలకు పూల గురించి. ఏం తింటారా?
పూలు పెట్టుకొని
పోనీ తినేటన్నా కూడా కాదే, తింటావే అనుకనికన్నా.
పెట్టుకొని కాదేవి ఇంటి ముందర నైస్గా ఉంటుంది.
అబ్బో అంటే ఇవన్నీ తింటాంగా నాటినేటన్నీ.
అవన్నీ గులాబీలే, ఒక్కటి కూడా పూల మొక్కలు లేవు.
ఒరే అమ్మా ఈడు రాడే.
వాడు రాడు కాబట్టి రాలేడు కాబట్టి గమ్ముకుండోడు. మీరు పోలేకుండా ఇద్దరు, మీకు భయం వేసిందా?
సో మొత్తానికైతే దాము కానీ నందు కానీ పాపని అందరినీ ఎవరిని వాళ్ళని ఎట్ట కడితే అట్లా తరిమేసినాం.
ఆడ పుల్ల అందుకుంటే దాముగా అంగన్వాడి స్కూల్కి పంపించాం. అందుకయ్యా తిట్టా
దాము గారిని అంగన్వాడి బడికి, పాప ఏమో వాళ్ళ పెద్దమ్మ కాడికి. ఫస్ట్ హనుమంత్ కడుతున్నాడు, హనుమంత్ గారిని కానించి వాళ్ళ పెద్దమ్మ కాడికి ఆమె రౌండ్లు వేస్తుంది అనమాట. ఉప్మా తినిపించినాను అయితే పిల్లలకి, దాముగానికి పాపకి. అవి కూడా తీసి దూరం దూరం నాటొచ్చు కదా ఒకేసారి, అట్నే వరకు.
అది ఉన్నీళ్ళు అట్నే.
సో వర్షాకాలం కదా, సుబ్బు ఎక్కువ నైటీసే యూజ్ చేస్తారు. ఎందుకంటే చీరలు అయితే మట్టి అవుతుంది, ఉతకలేరు. అదేదో బంగారం కంటే దారుణంగా దాచిపెట్టుకుంది అనమాట చీరలు.
బంగారు కాదు, ముందు ఆరవాడ.
చూడండి ఎన్నో కహానీలు.
ఇప్పుడు ఉతికిన బట్టలు ఏడారాయాలని ఆలోచిస్తూ ఉన్నాను నేను.
మళ్ళీ మేమ చీర కట్టుకొని తిరుగుతుంది.
మా అమ్మకి నైట్లు అలవాట్లేదు. మా అమ్మ నైట్లు వేసుకుంది అంటే నైట్లు వేసుకుందరు.
మళ్ళీ నీకెందుకు నైటీలు అలవాటైనాయి?
నాకు నైట్లు అలవాటైనాయి.
పెట్టు పెట్టు అని పెట్టాలా నాటే. ఒరే ఆ ఫోన్ ఆడుకోదు, ఆ ఎమ్మి ఆడుకోదు, ఎవరు ఆడుకోర్రా. మళ్ళీ వచ్చినాకనే మాట్లాడుకోవచ్చురా.
పెద్ద కన్నీ వరుసలు వరుసలు నాటిందే గులాబీ మొక్క. ఆడాడు అన్ని పీకొచ్చుకొని గులాబీ మొక్క ఎగిరే పూత వచ్చేసింది.
అది అది నందుగా నాటుకునే చెట్టు కాదు,
చెట్టు ఇరిగిపోయింది, కుక్క ఎరగొట్టేసింది.
జాకుక్క.
బా నీళ్ళు ఉంచు దాని మీద, పూల్లో నీళ్ళు ఉండే చూడు.
ఉంది నైస్గా ఉంది.
ఏ ఏంది
బీరకాయలు కాకరకాయలు ఏడు నాటికి పడింది.
ఏడ నాటినావు, ఏడొచ్చినాయి? ఇంకా మిగతాటి నాలుగో ఐదో నాటినావు కదా.
ఇద్దరు ఒకటి వచ్చా.
మట్టి దాని మీద. మొత్తానికి అయితే కాకరకాయలు రెండు మొలకలు వచ్చినాయి. ఇక్కడల్లా నాటినావు కదే,
బయట పడినాయి అన్నీ.
అంత బాగా నాటినావు.
ఇదిగో ఈడబడి
ఎవరు? సో వంకాయ చెట్లు పెద్దగైనాయి. అబ్బా తమ్ముడు, ఎవరు తమ్ముడు?
ఇదిగో అవన్నీ పటమైన తీసి నీట్గా దెబ్బలు చేస్తుందా, నీట్గా ఉంది ఇంటి చుట్టూ.
అర్జెంట్ అంటే దానికి ఎంత పని పడింది.
నువ్వు ఇంక బరగొడ్ల కొట్టం సరి చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. నువ్వు బరగొడ్లు పెట్టుకుంటే రాత రాత పెడతావు, నువ్వు నీట్ పెట్టుకుంటే రకం కాదు.
నీట్గా పెట్టుకుని కదా కాలువ తీసింది.
ఇవన్నీ అంటే బండలు తొక్క తొక్క బండలు వేసినావు.
అవి ఒకరోజు తెచ్చి అయిపోతాయి పిన్ని.
వాడిని తీసుకొని పోయి అడ్డ బెరగులు బొడ్డ బెరగులు కొట్టకచ్చుకోవచ్చు కదా.
ఓ అట్నే పొద్దు డేరి పోతానులే, వచ్చి వచ్చి కొట్టుకొని వచ్చాం.